ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము యూదా రాసిన పత్రిక పదమూడవ వచనము నుండి చివరి వరకు ఇరవై ఐదు వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ వచనములలో అబద్ధ బోధకులకు, ప్రవక్తలకు, తప్పుడు కలలు కనువారికి విధించవలసిన శిక్షను గురించి ధర్మశాస్త్రంలో ప్రస్తావించబడింది. యూదా వీరిని అబద్ధ ప్రవక్తలుగాను, తప్పుడు కలలు కనువారుగాను, ప్రజలను మోసగించువారుగాను తలంచి వారి ఎడల కఠిన వైఖరి కలిగి ఉండవలనని క్రైస్తవ విశ్వాసులను హెచ్చరిస్తున్నాడు. ఇట్టి అబద్ధ బోధకుల లక్షణములను గురించి యూదా వివరించాడు. ఒకటి, శరీరమును వారు అపవిత్రపరచుకొందురు. రెండవది, ప్రభుత్వమును నిరాకరిస్తు నిరాకరించుచు ప్రభుత్వములకు అవిధేయులుగా తిరుగుబాటు చేయుదురు. మహాత్ములను అనగా మహిమలు చేయువారిని దూషించుచుందురు. నాలుగవది, మిఖాయేలు దూత అపవాదితో మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించు విషయమును బహుశా యూదా భవిష్యత్ జ్ఞాన గ్రంథమైన the assumption of Moses అనే గ్రంథము నుండి సేకరించి ఉండవచ్చు. యూదా అపోక్రిఫా గ్రంథముల నుండి కొన్ని లేఖనాలను సేకరించాడు. యూదా కాలంలో అవి బాగా వాడుకలో ఉండేవి. మోషే మరణమును గురించి ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగవ అధ్యాయం మొదటి ఆరు వచనములలో తెలుపబడింది.
సమాధిని గురించిన ప్రస్తావన బైబిల్లో లేదు. అది అపోక్రిఫా గ్రంథంలో ప్రస్తావించబడింది. తర్వాత సంఘటన, దేవుడు మిఖాయేలును మోషే శరీరమును సమాధి చేయమని ఆదేశించాడు. మిఖాయేలు మోషే శరీరమును స్వాధీనపరచుకొనగా అపవాది వచ్చి మోషే శరీరము మోషే శరీరము పదార్థ సంబంధమైనది, అది పాపమునకు చెందినది గనక దానిపైన నాకే అధికారం ఉన్నదనియు, రెండవది మోషే హంతకుడు, అతను పాపి గనక అతను నా స్వాధీనంలో ఉండాలని వాదించాడు. అప్పుడు మిఖాయేలు అపవాదిని దూషించి తీర్పు తీర్చ తెగించక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను అని యూదా ప్రస్తావించాడు. దేవుడు మిఖాయేలును ఒక పనిని చేయమని ఆదేశిస్తే అపవాది తెలివిగా అడ్డుపడుతుంది. అలాంటి వారే ఈ అబద్ధ బోధకులు. ఈ అబద్ధ బోధకులు తాము గ్రహింపని విషయమై దూషించుచున్నారు. వివేక శూన్యములగు మృగముల వలె ప్రవర్తించుచున్నారు. అట్టి వారికి శ్రమ. వారు కయీను నడిచిన హత్యా మార్గమును అనుసరింతురు. బిలాము వలె బహుమానం కొరకు తప్పుడు మార్గములు అవలంబించుచు కోరహు చేసినట్లు తిరస్కారం చేసి నాశనమును కొని తెచ్చుకుందురు. వీరు నిర్భయముగా మీతో భోజనము చేయుచు తమ్మును పోషించుకొనుచుందురు. క్రైస్తవ విందులలో బాగా భుజించెదరు. అనగా క్రైస్తవ విశ్వాసుల వలె పైకి కనబడుచు వారి బోధలు క్రియల మూలమున క్రీస్తును వ్యతిరేకించువారు. వీరు ప్రేమ విందులలో దొంగ మెట్టులుగా ఉన్నారు. అనగా పైకి కనబడకుండా కాళ్లకు అడ్డు తగిలి పడగొట్టే ఎదురురాళ్లను పోలి ఉన్నారు. అటివారు గాలి చేత కొట్టుకొని పోవు నీరు లేని మేఘం వలె ఉన్నారు. కాయల్లేని చచ్చిపోయి పెల్లగించబడిన చెట్టు వలె అగ్నిచేత కాల్చబడుటకు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించుచున్నాడు. వీరు అవమానమును నురుగు వెళ్ళగక్కు సముద్రం యొక్క ప్రచండమైన అలలను పోలి ఉన్నారు. మార్గము తప్పి తిరుగు చుక్కలను పోలి ఉన్నారు. అట్టి వారి కొరకు గాఢాంధకారము అనగా నరకము లేదా పాతాళము నిరంతరము భద్ర భద్రము చేయబడి ఉన్నదని హెచ్చరించుచున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, పద్నాలుగు నుండి పదహారు వచనములలో ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించెను. దీనికి ఆధారము బైబిల్ నందు లేదు గాని యూదా మరొక గ్రంథం the book of Enoch అను గ్రంథము నుండి ఈ విషయాలను సేకరించాడు. దానిని బట్టి అందరికీ తీర్పు తీర్చబడును, సకల ప్రజలు తీర్పు పొందవలసి ఉంది. ఎవరు చేసిన క్రియలను బట్టి వారికి తీర్పు ఉంటుంది. భక్తిహీనులుగా చేసిన భక్తిహీన క్రియలను బట్టి వారి భక్తిహీన బోధలను బట్టి తీర్పు తీర్చుటకు ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చి వారికి తీర్పు తీర్చును. అబద్ధ బోధకులు దురాశల చొప్పున నడుచువారు. లాభము నిమిత్తము అనగా డబ్బు బహుమానముల కొరకు మనుషులను కొనియాడుచుందురు. ఇతరుల ఇతరుల గతిని గురించి సనుగుచు నిందించుచుందురు. వారి నోరు డంబమైన మాటలు పలుకును. అటివారు తప్పక ప్రభువు తీర్పును ఎదుర్కొందురు. ప్రియ సోదరి సోదరులారా, ఇక చివరిగా అబద్ధ బోధకుల లక్షణములను వివరించి వారి నుండి ఎదురయ్యే ప్రమాదమును తెలియపరిచి ఇప్పుడు విశ్వాసులను హెచ్చరిస్తూ వారి దుర్బోధలలో చిక్కుకొనక మిమ్ములను మీరు కాచుకొనండి, ఇతరులను రక్షించుడని కోరుతూ ఉన్నాడు. అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులందరినీ అని పదిహేడవ వచనములో తెలియజేయుటలో పేతురు వలె హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, ఇక ముగింపు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములలో విశ్వాసులను బలపరిచి స్థిరపరచ స్థిరపరుస్తూ దేవుణ్ణి ప్రస్తుతిస్తున్నాడు. తొట్టిల్లకుండా కాపాడువాడు, తన మహిమ ఎదుట నిర్దోషులుగా నిలవబెట్టువాడు, ఆయన శక్తిగల అద్వితీయ రక్షకుడు. అట్టి దేవునికి మనము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగయుగములు పూర్వమును అనగా భూతకాలములో ఇప్పుడు సర్వయుగములలో మహిమ కలుగునుగాక, ఆమేన్ అని ముగించాడు. జీవం గల తండ్రి, ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.